Hi friends, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో, కాస్ట్లీ ఏరియాలో, మినీ బైపాస్కి 150 మీటర్ల దూరంలోనే మీకు ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. 1100 ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది అయితే మనకు సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. అట్లాగే మీకు కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్లాట్కి. ఈ ప్రాపర్టీ యూడిఎస్ షేర్ వచ్చేసి మనకు ఈ ఫ్లాట్కి సంబంధించి 6 అంకణాలు వస్తుంది. ఈ 6 అంకణాల కాస్ట్ మనకు 40 ల్యాక్స్ పైన అవుతుందండి. కానీ మనకు టోటల్గా 45 ల్యాక్స్కే మనకు ఈ ఫ్లాట్ అయితే వచ్చేస్తుంది, 2 BHK flat. Property చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, డైరెక్ట్గా మీరు ఆ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. 45 లక్షలకి మనకు 2 BHK flat అయితే వస్తుంది, 6 అంకణాల యూడిఎస్ షేర్ తోటే. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching, friends. Bye.